జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతదేశంలో మొన్న మొన్ననే మరొక ముందే వెస్ట్ బెంగాల్లో ముస్లిమ్స్ మన హిందువులను ఇళ్లకు జొరబడి కాల్చి చంపి వాళ్ళ వాహనాలు ధ్వంసం చేసిన విషయం మరొక ముందే మళ్ళీ ఒక 3 రోజుల కింద కశ్మీర్లో మన హిందువులను పట్టుకొని కాల్చి చంపడం ఎంత దారుణమో. మన హిందువులం ఎక్కడున్నాం, ఎక్కడ నిద్రపోతున్నాం, ఏం చేస్తున్నాం? ఈ ప్రోగ్రాంకు వేల మంది సంఖ్యలో రావాలి. ఇంత దారుణం జరుగుతుంటే కూడా ఇంతమంది మన చైతన్యం లేకుంటే రాను రాను మనం కూడా పాకిస్తాన్, మనం భారతదేశం పాకిస్తాన్గా మారే పరిస్థితి ఉంది. కనుక దీన్ని దృష్టిలో పెట్టుకొని హిందుత్వమున ఏ కార్యక్రమం జరిగినా కూడా అందరు వేల సంఖ్యలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మొన్న కాశ్మీర్లో హిందువులను పేరు ఎంత దారుణమండి, పేరు అడిగి కాల్చి చంపినారు ఒక భర్త భార్యల ముందు కూడా. ఇంత జరుగుతుంటే దాదాపు 27-30 మంది హిందువులను కాల్చడం ఎంత దుర్మార్గము, ఎంత రాక్షసత్వము. మనలోన చీము రక్తము ఉంటే మనం సమాజంలో ఏ కార్యక్రమం హిందుత్వం పిలిచినప్పటికీ వేల సంఖ్యలో వచ్చి పాల్గొనాలి. మరి మొన్న చర్చలలో కూడా వాళ్ళ కార్యక్రమం జరిగితే వేల సంఖ్యలో వచ్చారు. మనకేమైంది, మన హిందువులకి ఏమైంది? ఇంత వాట్సాప్లో వస్తున్నా కూడా చైతన్యం రాకపోవడం చాలా విచారకరమైన విషయం. ఇక ముందు కూడా ఇవాళ కాశ్మీర్లో జరుగుతుంది, రేపు palamuru లో జరుగుతుంది, హైదరాబాద్లో జరుగుతుంది, ప్రతి ఒక్క చోట జరుగుతుండదు. మనం ఇట్లనే నిమ్మకు నీరెత్తినట్లుంటే మనం కూడా హిందువులంగా మైనారిటీగా మారిపోయే పరిస్థితి కనుక రాను రాను చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది. కనుక మనము మన దేశాన్ని, మన ప్రజలను, మన స్త్రీలను, మన దేవాలయాలను, మన దేవాలయ భూములను మనమే ఏ ప్రభుత్వం కూడా రక్షించలేని పరిస్థితి ఉంది. కనుక మనం మనమే కాపాడుకున్న పరిస్థితి కనుక మనమందరం ఐక్యత ఉండి మనం మన దేశాన్ని, మన సాంప్రదాయాన్ని, మన కుటుంబాన్ని, మన స్త్రీలను కాపాడుకునే బాధ్యత మన పైన ఉంది. కనుక ఇక ముందు ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇన్ని రోజుల నుంచి కూడా ఇంత జరుగుతూ ఉన్నా కూడా మనకేంటంటే ఒక ధర్మం, ధర్మం, ధర్మం అనేది మన హిందూ సాంప్రదాయం ఉంది. ధర్మం ఎంతవరకు ఉంటుంది? ఓపిక ఉన్నంత వరకు ధర్మం. ఓపిక నశించిందంటే మనం కూడా మన మేక పులి అయినట్లు మనం కూడా ఎంత మెత్తగా ఉన్నామో అంత శత్రుత్వానిగా మనం కూడా తయారు కావాల్సిన అవసరం వస్తుంది. మరి అవసరం వచ్చినప్పుడు కూడా మనం ముందుకు అయి చెప్పి మనం ఎదుర్కొన్న పరిస్థితి కావాలి. కనుక ఇక ముందు కూడా ఏ విషయం జరిగినా కూడా ఇలా మనకు అక్కడ జరిగిండొచ్చు, మనం ఇప్పుడు ఏమనుకుంటున్నాం, కాశ్మీర్లో జరిగింది మనకేమైంది, వెస్ట్ బెంగాల్లో జరిగింది మనకేమైంది, మన వరకు మనకు వచ్చేంత వరకు మనకు తెలియదు. అంతకుముందు రాకముందే మనందరూ ఐక్యత కావాలని చెప్పేసి మన హిందుత్వాన్ని నేను కోరుతున్నది అంటే విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, హిందూ మన ధార్మిక సంస్థలు ఏ సంస్థ పిలిచినా కూడా వేల సంఖ్యలో వచ్చి మన ధర్మాన్ని కాపాడుకోవాలని కోరుకుంటూ, ఇక ముందు ఇట్లా జరగకుండా కూడా మనమందరం సంఘటితం అయితేనే కానీ మనం ఈ కార్యక్రమం ముందు వాళ్ళని ఎదుర్కోలేము. మనం అందరం గట్టితనం కావాలి, ఎదుర్కొనాలి, మనం మనమే రక్షించుకునాలి. ఈ యొక్క సమాజాన్ని ప్రజలందరూ హిందుత్వం కూడా సేకరించుకొని ఏ కార్యక్రమంలో అందరూ పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, మనం అందరం జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ విశ్వ హిందూ పరిషత్ మీ అందరికీ కోరుకుంటున్నది. మన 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 సాంప్రదాయాన్ని, మన దేవాన్ని కాపాడుకున్న బాధ్యత మన పైన ఉంది కనుక ఏ కార్యక్రమం జరిగినా మనం ఇమ్మీడియట్గా జమ అయ్యి మనం ఎదుర్కోని పరిస్థితిని కనుక మిమ్మల్ని అందరూ కోరేది విశ్వ హిందూ పరిషత్ తరపున జాగృతం కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.